లక్షెట్టిపేట పట్టణ గోదావరి రోడ్డులోని పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి మహా ఆరతి కార్యక్రమాన్ని సోమవారం సాయంత్రం లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి భరద్వాజ శర్మ, పట్టణ ప్రముఖులు మాట్లాడుతూ కార్తీక మాసంలో గోదావరి గంగా నదికి హారతి ఇవ్వడం ఒక సాంప్రదాయం. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు, మహిళలు, పట్టణ పుర ప్రముఖులు, హనుమాన్ ట్రస్ట్, పట్టణ పుర ప్రముఖులు మరియు దుర్గాదేవి కమిటీ ఆధ్వర్యంలో గోదావరి తీరంలో ప్రత్యేక పూజలు చేసి నదిలో దీపాలను వెలిగించి నదిలో వదిలే కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. కార్తీక మాసంలో గోదావరి నదిలో స్నానం చేయడం చాలా పవిత్రమన్నారు. నదికి హారతి నివేదించడం అనేది గోదావరి తల్లి పట్ల భక్తితో ఉత్సవ వాతావరణంలో జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వల్ల శివుడికి, విష్ణువుకు ప్రీతి కలుగుతుందని నమ్ముతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమం అనంతరం గోదావరి నది గంగా హారతి విచ్చేసిన మహిళలకు, భక్తులకు ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వా ఏష ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష అర్థ సిద్ధ్యర్థం అప్రాప్త లక్ష్మీ ప్రాప్త్యర్థం లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం అలక్ష్మీ నిర్గణ దోష.
ఇది సంకల్ప్య ఆదౌ కలశ గణపతి పూజాం కలశారాధనం చ కరిష్యే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర ఏతావానస్త మహిమా అతో జాయాగుస్త పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః సహస్ర పుండరీకాని సముద్రస్య గృహ ఇమే అక్షతోదకేన స్నపయామి. తత్సువర్ణగుం హిరణ్యమభవత్ తత్సువర్ణస్థ హిరణ్యస్థ జన్మ య ఏవగుం.
कृपा दृष्टि तुम्हारी, कृपा दृष्टि तुम्हारी, त्रिभुवन सुखदाता। ओम जय गंगे माता। यम की त्रास मिटा यम की त्रास मिटा परम गति
లాస్ట్ పెట్టు, లాస్ట్ పెడదాం, చివరికి పెడదాం.
ओम जय गंगे माता। आरती मात तुम्हारी।
సమ్రాజం చ విరాజం చాభీష్ట్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖే త్వయామాసగుం సృజామసీ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవాని సహితం నమామి. సంతతగుం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. జలేన ప్రోక్షణం పుష్పేన దేవతావందనం హస్తేన ఆత్మరక్షాం. మంగళనీరాజనదీపం దర్శయామి. అతః మంత్రపుష్పం పరస్య మహేశ్వరః. వేదోక్త ఈశ్వరదివ్యః మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఎవరు లేవకండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపో. వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, కూర్చోండి. అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్తరాజోపచార భక్తోపచార అనంత భోగోస్తు. సర్వే జనా సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో.
ఏ రాజు, అక్కడ ఖాళీ అట్లా వెళ్ళిపోయాడు. అక్కడ ఉండదు మనుషులు, అక్కడ వెళ్ళిపోతారు.
ఉండేది.